దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఇప్పుడు మరి ఒక మూడు విషయాలు చెప్పుకుందామండి. మరి చిన్నప్పుడు దేవుడు వాడుకున్న బాలుడి పేర్లు ఏంటి తెలుసుకుందాం. మొదటి మాట, చిన్నప్పుడు సేవకి ఇచ్చిన బాలుడి పేరేమి? ఎవరంటే సమూయేలు గారు. అన్నమ్మ గారు ఏంటంటే చిన్నప్పుడే సేవకి అప్పచెప్పింది ఏలియా గారికి. అన్నమ్మ గారి ప్రార్థన ఆలకించి దేవుడు అన్నమ్మ గారికి కుమారుణ్ణి ఇచ్చాడు. దేవుడు ఇస్తే, ప్రభువా నీ సేవకే నా బిడ్డనిస్తానని అప్పుడు అన్నమ్మ గారు ఒక తీర్మానం తీసుకుంది. ఒక దైవజనుడు చేతిలో పెట్టింది ఏలియా గారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. రెండో మాట, చిన్నప్పుడే గొర్రెల కాపరి బాలుడు పేరు ఏమి? అందరికీ తెలుసున్నదే, మన దావీదు గారు. చిన్నప్పుడు ఏంటంటే గొర్రెల కాపరిగా ఆ అమ్మగారు, నాన్నగారు, అన్నదమ్ములు గొర్రెల కాపరిగా పెట్టారు. ఎందుకు పనికిరాడని. అమ్మ దేవుడికి మహిమ కలుగును గాక. చిన్నప్పుడే గొర్రెల కాపరి కింద పెట్టారు దావీదు. దావీదు గొర్రెలు కాసుకుంటూ, కీర్తనలు పాడుకుంటూ, కీర్తనలు రాసుకుంటూ ఆ గొర్రెలు కాసేవాడు. సితార వాగింతూ దేవుని ఘనపరిచేవాడు. అమ్మ ఈరోజుని దావీదు గారిని ఎంతో మహారాజుగా వాడుకున్నాడు. నువ్వు నేనైనా ఎవరైనా మన పని మనం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతించి ఆరాధింతే మన స్థితిగతులు కూడా మారిపోతాయమ్మ. మన స్థితిగతులు కూడా దేవుడు మార్చేస్తాడు. మనం ఏ పని చేసినా ఎవరిదో ఒకటి సువార్త చెయ్యాలి ఏదో రకంగా. అలా మూడో మాట చూసుకుందాం. చిన్నప్పుడే దాన బలికి తీసుకెళ్ళిన కుమారుడు పేరేమి? అందరికీ తెలిసింది. చిన్నప్పుడు దాన బలికి ఎవరిని తీసుకెళ్లారంటే అబ్రహాము గారు ఇస్సాకు కుమారుని తీసుకెళ్ళాడు. అమ్మా దేవుడికి మహిమ కలుగును గాక. చిన్నప్పుడే ఇసా అబ్రహాము గారు ఇస్సాకు కుమారుణ్ణి దాన బలికి తీసుకెళ్ళాడు. కుమారుడు ఏమని అడుగుతున్నాడంటే, నానా కట్టెలున్నాయి, అన్నీ ఉన్నాయి. గొర్రె పిల్ల ఏది దారబడగాని అడిగితే, బాబు దేవుడే సిద్ధపరచుకుంటాడని ఇస్సాకు గారికి అబ్రహాము గారు చెప్పారు. మరి ఈ ముగ్గురు పేర్లు ఏంటంటే సమూయేలు గారు, దావీదు గారు, ఇస్సాకు గారు, బాలుడు. వీళ్ళందరూ చిన్న వయసులో బా బాలుడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. దేవుని నామంలో శాంతి సమాధానం కలుగును గాక. ఆమేన్, ఆమేన్.